కార్యక్రమాన్ని మన ప్రార్థనా గీతంతో ఆరంభించుకుందాం. అందరూ దయచేసి లేచి నిలబడితే.
Okay sir.
పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఆయన మళ్ళీ విజయం కావడం జరిగింది. పంతొమ్మిది వందల పన్నెండులో ఏడవ తరగతిలోనే ఈ ఫోటోగ్రఫీ మీద ఆ స్థిర నివాసం ఏర్పరచుకొని ఆ గడిపిన తర్వాత ఆయన పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరంలో గోదావరి పుష్కరాల సందర్భంగా నీలా నీలాద్రిరాజు అనే ఒక గురువు దగ్గర ఆయన జ్యోతిష్యము, పాండిత్యము, అలాగే.
కృష్ణకి కృష్ణ కింద కొట్టు.
ఈరోజు నిజంగానే చాలా గొ- గొప్ప దినం. దేనికంటే ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జన్మదినం. అంటే అల్లూరి సీతారామరాజు గారు సీతారామరాజు గారు అంటేనే ఒక శక్తి. మనం ఈయన మరణం లేని ఒక విప్లవకారుడు. అలాగే ఆయన విప్లవీరుడు, తెలుగు జాతి ముద్దు బిడ్డ. బ్రిటిషర్లని గడగడలాడించి వారు గుండెల్లో రైలు పరిగెత్తించినట్టు వీరపుత్రుడు. అలాగే అల్లూరు పేరు చె- పేరు చెప్తే ఈ రోజు కానీ మన్యం పులకరిస్తుంది. అలాగే ఉప్పొంగే అవకాశానికి ప్రతీక అల్లూరి సీతారామరాజు గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే తెల్లవాడి కబంధ హస్తాల్లో భరతమాత కన్నీళ్లు పెడుతున్న రోజుల్లో, భారతంలో స్వాతంత్రోద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రోజుల్లో, పశ్చిమ గోదావరి జిల్లాలో అడవుల్లో ఒక అగ్నిగుణం పుట్టినరోజు ఈ రోజు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఆ అగ్నిగుణం కణమే దాదాపు.
దావనంలో వ్యాపించి బ్రిటిష్ సామ్రాజ్య గుండాల్లో వణుకు పుట్టించిందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలా తెల్లవాళ్ళు పెత్తనం మీద గర్జించిన తెలుగు తేజమే అల్లూరి సీతారామరాజు గారని తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా ఈయన మన్యం జిల్లాలో పుట్టడం జరిగింది. వీళ్ళ తండ్రి వెంకటరామరాజు గారు, తల్లి సూర్యనారాయణ గారు, సోదరి సీత గారు, సోదరుడు సత్యనారాయణ రాజు గారు. ఈయన విద్య మొత్తం మన్యం జిల్లాలోనే, విశాఖపట్నం అయితేమి, రాజమండ్రి అయితేమి, అలాగే ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉండే జిల్లాలో ఆ రోజుల్లో జరగడం జరిగిందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా స్వాతంత్ర సంగ్రామంలో ఏంది మరువలేని పాత్ర. ఇరవై నాలుగేళ్లకే దేశ చరిత్రలో ఒక విప్లవకారుడిగా నిలిచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా కీలక ఘట్టాలు ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆగస్టు ఇరవై రెండవ తేదీన చింతపల్లి పోలీస్ స్టేషన్ జైలు మీద దాడి చేసి ఆ రోజు మొదలు పెట్టాడని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన ఒక ముద్ర తీవ్రవాదిగా ముద్ర వేసి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన కొయ్యూరు దగ్గర బంధించి విచారణ లేకుండా కాల్చి చంపడం చాలా బాధాకరం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల మీద, ఎస్సీలు ముఖ్యంగా ఎస్సీల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఈ మా ఎంపీ గారు ఇందాక చెప్పారు, ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షలు ఎవరి సంవత్సరం ఎంపీ ల్యాండ్స్ నుంచి పక్క తీసి ఖచ్చితంగా ఖర్చు పెట్టాలని చెప్పేసి, అలాగే నాలుగు కోట్ల రూపాయలతో బుక్కరాయ సముద్రంలో ఎస్సీకి ఎస్సీలకి ప్రత్యేకమైన ఫండ్స్ తో ఒక గురుకుల పాఠశాల కానీ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి చేయడం జరుగుతుంది. అలాగే సోదరులు కొంతమంది కొన్ని విషయాలు దృష్టి తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఏవైతే మీరు ఈ దృష్టి తీసుకొచ్చారో అది ముఖ్యంగా మున్సిపాలిటీలో ఏదైతే రిజర్వేషన్స్ అడిగారో దాన్ని కానీ ఆ కౌన్సిల్లో కానీ తీసుకొచ్చేసి ఆ సెవెన్ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ ఉందో ఖచ్చితంగా అమలు అయ్యేటట్లుగా తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే ముఖ్యంగా ఈరోజు గురుకుల పాఠశాలలో సీట్లు అడుగుతున్నారు. నేను కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఏవైతే ఎన్నైతే షార్టేజ్ ఉన్నాయో ఆ షార్టేజ్ సీట్లు ఖచ్చితంగా ఆ పెంచేటట్టుగా, అలాగే మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి కానీ తీసుకెళ్లి సీట్లు ఖచ్చితంగా శాంక్షన్ అయ్యేటట్టుగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇందాక చక్రి నాయక్ గారు అన్నారు, ట్రాన్స్ఫార్మర్లు అయితే ఏమి అక్కడ ఉండే ఇక్కడ కురుగుండు దగ్గర ఉండే ఒక ఇష్యూ చెప్పారు, దాన్ని కానీ సాల్వ్ అయ్యేటట్టుగా చూస్తానని చెప్పి తెలియజేస్తూ.